హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూను? నేనైతే బాగానే ఉన్నాను. మీరు అందరి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల బాగానే ఉన్నాను. ఆరోగ్యపరంగా అన్నీ బాగానే ఉన్నాను. ఏంటంటే మా అరబీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి mocronya కావాలంట. అన్నం తిని యాస్ట్ వచ్చిందంట, రోజు అన్నం అన్నం అని. mocronya వండే mocronya వండమన్నాడు. ఒక కోడిన్నర కోళ్ళు అయితే బయటికి తీసుకున్నాను. అంటే రోజు ఏంట్రా వంట వంటల వీడియో పెడుతున్నాడు, వంటలు చే వంటల వీడియో పెడుతున్నాడు అనుకోవద్దు, అన్నీ చేసి చెప్తున్నాను అంతే. వంట అయితే ఎవరికి నేర్పట్లేదు నేను. అది నేర్పాలంటే ఎవరన్నా వాళ్ళతో చెప్తాను, ఏమేమి అందులో ఏమేమి వేస్తానో ఏంటి చెప్తాను అంతే. ప్లీజు లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో కామెంట్లు చేస్తుంటే నాకు మనసులో చాలా ఆనందంగా ఉంటుంది. నాకు ఇంటికాడ ఎన్నో బాధలు కష్టాలు మీ కామెంట్లు చూసి మీ నేను కొన్ని కొన్ని మర్చిపోతున్నాను. ఇంక ఇంటికాడ ఆలోచనలు గట్రా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారని, ఏదో దీనివల్ల ఉపకారం ఉంటుందేమో అని ప్రయత్నిస్తున్నాను. కానీ మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thank you. అందరికీ వందనాలు. అప్పులు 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 ఓ దాని తర్వాత ఒకటి, కానీ ఇంటికాడ తిన్నా కూడా లేదు పాప మా మా పిల్లలకి వాళ్ళకి. ఇంత కష్టపడుతున్నాను కానీ ఉపకారం లేదు. ఏంటంటే నాకు వచ్చేది అలాగ అప్పులకి వడ్డీలకి వెళ్ళిపోతుంది, వాళ్ళు తిన్నాకే ఇబ్బంది అయిపోతుంది. ఏదో అలాగ అలా బతుకుతున్నారు అంతే. నన్ను అడగలేక, నా బాధ చూసి నన్ను అడగలేక, ఏం చెప్పాలో తెలియక వాళ్ళకి వాళ్ళే బాధపడుతున్నారు మనసులో. ఓకే అండి, ఇప్పుడైతే కోళ్ళు కట్ చేసుకుంటాను. ఇంకా ఉల్లిపాయలు వేపేసి కొంచెం సరసాల సలసాలంటే అదే టమాటా సాస్, టమాటా సాస్, ఉల్లిపాయ, టమాటా, టమాటా సాస్, వెల్లుల్లిపాయ పేస్ట్, మసాలా, పసుపు, బిసార పొడి, ఉప్పు, మిరియాల పొడి వేసేసాను. ఇప్పుడు ఏంటంటే కోళ్ళు ఇంకో ఈ రకంగానే అంతే, ఇట్లా జాయం అందులో వేసి ఇక్కడ ఈల స్టైల్ అనమాట ఇది మొక్కరోజు ఈల స్టైల్. ఇప్పుడు వాటర్ వేసేసి ఉడికిన తర్వాత ఫ్రై చేయాలి మళ్ళీని.
తీసేసాను, కోళ్ళు ఫ్రై చేసాను అనమాట. mocronya అయితే వేసేసాను ఇందాక, ఎందుకంటే ఒంటి పాలు కోసుకొనకు వచ్చాడు మా ముసలోడు. ఇంకా mocronya వేసేసాను, ఉడుకుతుంది mocronya. అందుకని ఇందాక చూపించలేదనమాట mocronya వేసేటప్పుడు. ముసలోడు వచ్చాడు పాలు కాసుకోనాక ఒంటి పాలని. ఓకే అండి, మరి వీడియో అయితే ఇక్కడ దాకా చేశాను. నా మనసు ఏం బాగోక, ఎందుకంటే అప్పులోళ్ళు వాట్సాప్లో మెసేజ్లు, నా పరిస్థితి ఏమో ఇంటికాడ ఏమో అసలు ఏమీ లేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఈ వీడియోలోనూ ఏదో చెప్తున్నాను జాలి కోసమా అని కాదు, ఏదన్నది నాకు జరిగి నాకు ఉన్నదే చెప్తున్నాను. నాకున్న బాధలు అలాంటివి అనమాట. ఓకే అండి, మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మాత్రం కామెంట్ చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఎక్కడి నుంచో, అందరికీ చాలా చాలా thank you, వందనాలు. ఓకే అండి, మరి చిన్న వీడియో చేశాను, ఇంకేం చేయాలి తెలియక నాకు బుర్ర పని చేయక ఏదో చిన్న వీడియో చేశాను. ఓకే అండి, మరి బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.